వాళ్ళందరూ ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది. అదే మనం ఉంటామనుకున్నా, అదే కరెంట్ రాపారు. కరెంట్ బండి బిల్లు వేస్తున్నారు, చింతారు కదా.
డబల్ అయ్యి చూసేస్తుంది మళ్ళా.
ఈ అమ్మగారు, ఇది మన సంఘం రిజిస్ట్రేషన్, మఠం రిజిస్ట్రేషన్ ఉండే కదా, అది ఎవరి దగ్గర ఉంది పేపర్? తీసగానే అడిగినా, అడిగితే ఎవరు అయ్యగారు అంటే మన ముందు వచ్చిన గురువు 18 మఠాలు చేయించాడు చూడు. ఆయన ఎవరు? ఎక్కడ ఉంటాడు ఆయన?
ఈరోజు 28/9వ నెల 2024 శనివారం రోజున స్థానిక కొలనుపాకలోని కురుమ మఠంలో కరెంటు వేయించడం జరిగింది. కరెంటు ఫిట్టింగ్ చేయించడం జరిగింది. చేయించిన వారు ఉప్పల్ హబ్సిగూడ గొరిగ మల్లేశం గారు, హైకోర్టు మాజీ ఏజీపీ అడ్వకేట్ గారు కరెంటు ఫిట్టింగ్ చేయించడం జరిగింది స్వామివారికి. వారికి ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుని కోరుకుందాం. అలాగే బయట ఇక్కడున్న స్తంభానికి ఇంతకుముందు న్యూట్రల్ కానీ స్ట్రీట్ లైట్ వైర్ కానీ లేకుండే, ఈ స్ట్రీట్ లైట్ వైర్ కానీ, ఈ ఒక 80 మీటర్ల స్ట్రీట్ లైట్ వైరు కూడా మన మల్లేశం అన్న గారు, గొరిగ మల్లేశం అన్న గారు ఇప్పించారు. వాళ్ళకు కృతజ్ఞతలు. ఈరోజు అనగా 28/9/2024 నాడు కొలనుపాకలో ఉన్న కురుమ మఠం నకు కరెంటు బిగించడం జరిగింది. కరెంటు బిగించిన వారు రాష్ట్ర కురుమ సంఘం కార్యదర్శి, హైకోర్టు ఏజీపీ గొరిగ మల్లేశం గారు స్వామివారికి కరెంటు ఫిట్టింగు చేయించడం జరిగింది. స్వామివారు విద్యుత్ వెలుగుల్లో వెలిగిపోతున్నారు. ఈ కరెంటు ఫిట్టింగ్ చేసినందుకు గొరిగ మల్లేశన్నకు ఆ స్వామివారు ఎల్లవేళలా కృపా కటాక్షాలు కలిగించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. అలాగే బయటి భాగంన ఈ స్తంభంనకు స్ట్రీట్ లైట్ కోసం కూడా 80 మీటర్ల బంచింగ్ కేబుల్ వైర్ కూడా గొరిగ మల్లేశన్న గారు ఇప్పించడం జరిగింది. వారికి కృతజ్ఞతలు.
ఒక్క నిమిషం.